మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, తినడాలే ఓన్లీ. హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. Present నేను విజయవాడలో ఉన్నాను. విజయవాడలో రుచికరమైన టిఫిన్స్కి అస్సలు కొదవ ఉండదు. అయితే రుచితో పాటు ఆరోగ్యంగా ఉండే టిఫిన్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి అరుదైన ప్లేస్కు ఈరోజు మిమ్మల్ని తీసుకొచ్చాను. అదే ఫన్ టైమ్స్ క్లబ్ రోడ్లో ఉన్నటువంటి ఆర్తి మిల్లెట్ టిఫిన్స్. ఈ మిల్లెట్ టిఫిన్స్ దగ్గర చాలా హెల్దీ టిఫిన్స్ ఉంటాయట. మరికెందుకు ఆలస్యం, మనం కూడా వెళ్ళి ఆ హెల్దీ అండ్ టేస్టీ మిల్లెట్ టిఫిన్స్ని రుచి చూసొద్దాం రండి. మిల్లెట్ టిఫిన్స్ రన్ చేస్తున్న ఆయన ఈయనే రమేష్ గారు. హలో అండి రమేష్ గారు.
హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే అండి. ఏంటండి అసలు ఏంటి కాన్సెప్ట్ ఏంటంటే, మిల్లెట్ టిఫిన్స్ అంటే చాలా చోట్ల చాలా చూసాము.
Yes sir.
But నేను నిన్న వచ్చినప్పుడు చ- మీ దగ్గర కొన్ని వెరైటీ ఆఫ్ మిల్లెట్ టిఫిన్స్ని అబ్జర్వ్ చేశాను.
Yes sir.
That టేస్టీగా. అంటే జనరల్గా మిల్లెట్ టిఫిన్స్ అంటే హెల్త్ వరకు ఆలోచిస్తారు కానీ మ్, అంత టేస్ట్ని పెద్దగా పట్టించుకోరు. బట్ నేను నిన్న టేస్ట్ చేశాను, చాలా రుచికరంగా కూడా ఉన్నాయి. ఏంటి మీ కాన్సెప్ట్ ఏంటి అసలు, ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను లాస్ట్ ఫిబ్రవరిలో ఓపెన్ చేశానండి ఆర్తి మిల్లెట్స్ కేఫ్ అనేది.
ఓకే.
నా ఆలోచన ఏంటంటే ఆల్మోస్ట్ పునుగు బజ్జీ అనేది ఆల్మోస్ట్ అన్ని చోట్ల ఉన్నది.
ఉంది. మ్.
నేను పెట్టాలి నేను పెట్టదలసిన ఫుడ్ ఏంటంటే ఈ కాన్సెప్ట్ మన ఏపీలో ఎక్కడ ఉండ లేదు అని ట- చూసి సెర్చ్ చేసిన తర్వాతే నేను ఈ మిల్లెట్ సెక్షన్లోకి వచ్చాను. నేను యాక్చువల్ ఎంప్లాయ్, సో దాన్ని రిజైన్ చేసి నేను ఈ దీనికైతే సెర్చ్ చేశాను. చాలా మంది మిల్లెట్స్ అంటే అంటే చాలా మంది భయపడతారు ఫస్ట్.
అవును.
ఏంటంటే మిల్లెట్స్ అంటే వేరేలాగా ఫీల్ అవుతారు. అలా కాన్సెప్ట్ రాకూడదని చెప్పేసి సిక్స్ మంత్స్ వర్కౌట్ చేసి ఇప్పుడు నేను సక్సెస్ అయ్యి ఇప్పుడు ప్రజెంట్ బాగా రన్ చేస్తున్నాను. మిల్లెట్స్ ఒకసారి వచ్చి మా దగ్గర తిన్నారంటే hundred percent repeated customers. Only mouth public ఉంది మా దగ్గర, ఎలాంటి మార్కెటింగ్ లేదు. ఆల్మోస్ట్ మౌత్ పబ్లిసిటీ వరకే ఉంది.
నా వరకు కూడా వచ్చింది అదే.
ఆల్మోస్ట్ ఇక్కడ మా కంకిపాడు సరౌండ్ నుంచి ఇటు కానూరు సైడ్, ఆల్మోస్ట్ ఇటు కృష్ణలంక కానీ మంగళగిరి ఆ సరౌండ్ మొత్తం, గుంటూరు ఆల్మోస్ట్ అందరు ఇక్కడికి వచ్చి తింటారండి. ఆల్ వెరైటీ చేస్తుంటాం. మిల్లెట్స్ కూడా మేము డైలీ చేంజ్ చేస్తూ ఉంటాం. అంటే ఫోర్ టు ఫైవ్ మిల్లెట్స్ అనేది చాలా హై క్వాలిటీకి హైజెనిక్ గానే ఫుడ్ ప్రిపేర్ చేస్తాము.
ఓకే.
మేము మార్నింగ్ టూ ఓ క్లాక్ లేస్తామండి. నైట్ టూ ఓ క్లాక్ రెడీ చేసుకుని ఇక్కడికి సిక్స్కి వచ్చి అన్ని వెరైటీస్ ఇక్కడ పెడతాం, మొత్తం ఆల్ వెరైటీస్.
ఎన్ని ఎన్ని వెరైటీస్ ఉంటాయి మీ దగ్గర? ఏమేమి
Six to seven varieties daily ఉంటాయి. ఫస్ట్ వచ్చేసరికి మిల్లెట్ కిచిడి ఉంటుంది. ఇది చాలా స్పెషల్ కిచిడి. ఇది అన్ని పది రకాల వెజిటేబుల్స్, ఒక ఆకుకూర, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసి చేస్తాం.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసరికి బిసిబిల్లా బాత్ అనేది ఏంటంటే వీక్లీకి బిసిబిల్లా బాత్ అనేది బెంగళూరు స్టైల్ చేస్తాం.
బిసిబెల్లెబాత్.
కాకపోతే ఓన్లీ ఒక బుధవారం నాడు మాత్రమే పెడతాను, చాలా స్పెషల్గా చేస్తాను.
ఓకే.
మిల్లెట్ కట్టి పొంగల్ వచ్చేసరికి తమిళనాడు స్టైల్ చేస్తానండి. ఇది కొర్రలు కానీ, సాములు కానీ, ఊదలు కానీ రోజుకు ఒక మిల్లెట్ తీసుకుంటాను.
ఓకే.
మిల్లెట్ కార్డ్ అనేది ఓన్లీ సమ్మర్కి మాత్రం పెడతాను మిల్లెట్ కార్డ్ అనేది. తర్వాత మల్టీ మిల్లెట్ జావా, తొమ్మిది రకాల సిరిధాన్యాలతోనే జావా చేస్తాను. రాగి సాల్ట్ ఆల్మోస్ట్ విజయవాడలో రెగ్యులర్ దొరికిద్ది, కానీ రాగి స్వీట్ అనేది మన ఏపీలో ఎక్కడ, విజయవాడలో ఎక్కడ దొరికినా కూడా దొరకదు. డ్రై ఫ్రూట్ స్వీట్ జావా నా దగ్గర ఒక నా దగ్గర మాత్రమే ఉంటుంది రాగి స్వీట్ డ్రై ఫ్రూట్ జావా.
రాగి స్వీట్.
తర్వాత స్ప్రౌట్స్, పీనట్స్ ఉంటాయి. తర్వాత సాంబార్ ఇడ్లీ ఉంటుంది, మిల్లెట్ సాంబార్ ఇడ్లీ.
సాంబార్ ఇడ్లీ, అవును, సాంబార్ ఇడ్లీ కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది.
సాంబార్ ఇడ్లీ తమిళనాడు స్టైల్ ఉంటుందండి. ఇక్కడ టేస్ట్ చేసారంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ రిపీటెడ్ అవుతుంది సాంబార్ ఇడ్లీకి మాత్రం.
సాంబార్ ఇడ్లీలో అంటే రెగ్యులర్ ఇడ్లీ ఉంటుందా లేకపోతే multi millet?
Multi millet, Multi millet అంటే నాలుగు రకాల సిరిధాన్యాలతో ఉంటుంది అనమాట.
ఓకే.
ఒకటి వచ్చేసరికి కొర్రలతో పెడతాం ఒక్కొక్క రోజు, ఒక్కొక్క రోజు ఊదలతో పెడతాను, సాములతో పెడతాను.
ఓకే.
ఆల్మోస్ట్ అన్ని మిల్లెట్స్ కూడా యాడ్ చేసి పెడతా ఉంటాను.
ఓకే.
యాక్చువల్గా ఈ మిల్లెట్స్ వల్ల కస్టమర్కి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అంత హైజీనిక్గా చేస్తాను అనమాట. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఆల్మోస్ట్ షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, బీపీ కానీ, బా బ్యాక్ పెయిన్స్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, ఎవ్రీథింగ్ ఏదైనా ఉన్నా కూడా ఆల్మోస్ట్ రికవర్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. వీటి మీద రికవర్ అవుతుందంటే అది నేను చెప్పలేను. అంటే మనం తీసుకున్న ఫుడ్ని బట్టి ఆల్మోస్ట్ రికవర్ అవుతారు కాబట్టి నేను పెట్టేది morning and evening only healthy food, without ఆయిల్తో చేసే ఫుడ్ ఇదంతా కూడా.
అవును, maximum food.
అది కొంచెం లైట్గా లిటిల్ బిట్ ఆయిల్ వాడతాం తప్పదు కాబట్టి ఆ ఫుడ్కి.
ఏది దోశలు, ఊతప్పంగా.
దోశ కానీ చపాతీ కానీ ఊతప్ప కానీ ఆయిల్స్ వాడతాం. అది కూడా సన్ఫ్లవర్ ఆయిల్ వాడేది, అది కూడా వేరే ఆయిల్ ఏది వాడం. నెయ్యి కూడా, గీ కూడా బ్రాండెడ్ గీ వాడతాం అనమాట. అన్నీ చాలా హెల్తీ ఫుడ్ అండి, చాలా హెల్త్ ప్రోడక్ట్. నా దగ్గర కస్టమర్ చాలామంది హండ్రెడ్ ఒక five hundred to six hundred customers ఉన్నారు డైరెక్ట్ వాట్సాప్ గ్రూప్లోనే.
ఓ
డైరెక్ట్ వాట్సాప్ గ్రూప్ కూడా మే డైలీ మెనూ పెడుతూ ఉంటాను, రోజు ఏ రోజుకో రోజే పెడుతూ ఉంటాను అనమాట డైలీ మెనూ.
ఓకే ఓకే. ఓకే.
ఇందులో ఒక థర్టీ టు ఫార్టీ మెంబర్స్ మంచి డాక్టర్స్ ఉన్నారు, పెద్ద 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 డాక్టర్స్ ఉన్నారు. ఒక ఫోర్ ఒక ఫార్టీ మెంబర్స్ డాక్టర్స్ ఉన్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళు కూడా కొన్ని మనకి సజెషన్ చేశారు, ఏం దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది వాళ్ళ సజెషన్ నా సజెషన్ తీసుకుని అప్పుడు మేము ఇది స్టార్ట్ చేసాను. ఇది మంచి.
అంటే నాకు ఒక ఫ్రెండ్ చెప్పాడు, బరువు కూడా తగ్గారట.
ఓకే, thank you అన్న.
ఒక వారం తిండు ఒక కేజీ బరువు కూడా తగ్గారట.
ఆల్మోస్ట్ వెయిట్ లాస్ కంపల్సరీగా అవుతారు, అది నా గ్యారంటీ, అది అందులో అసలు నో డౌట్. అసలు నైట్ పూట చపాతీ తీసుకుని మార్నింగ్ పూట ఈ కిచిడి కానీ పొంగల్ కానీ తీసుకుంటే very very healthy fibre content. ఈ ఫైబర్ కంటెంట్ అసలు యాక్చువల్గా ఎలాంటి ఫుడ్లో కూడా లేదు. ఇందులో మేము గుమ్మడికాయ వేస్తాం, సొరకాయ, బీన్స్, క్యారెట్, ముల్లంగి, తర్వాత అలసందులు, ఆల్మోస్ట్ వెజిటబుల్స్ మన హెల్త్కి ఏది సంబంధించిందో అన్ని రకాల వెజిటబుల్స్ చేసి పెడతాం. ఇది టాప్ అనమాట నాకు మిల్లెట్ కిచిడి అనేది. Almost nine thirty nine ఫార్టీకి వస్తే అసలు ఏవి ఉండవు ఇక్కడ మిల్లెట్స్ టిఫిన్స్ అనేది.
khichdi, millet khichdi.
చాలా మంది వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన చాలా మంది ఉంటారు ఆల్మోస్ట్. అలా ఉంటుంది మా మిల్లెట్ టిఫిన్స్ అనేది.
మార్నింగ్ ఏ టైం వరకు ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ ఏ టైం నుంచి ఉంటుంది, ఏమేమి ఉంటాయి?
మా మార్నింగ్ సిక్స్ కాడ నుంచి స్టార్ట్ అవుతుందండి. మార్నింగ్ మార్నింగ్ సిక్స్ స్టార్ట్ అయిన తర్వాత ఇవి స్టార్ట్ అవుతుంది మిల్లెట్ కిచిడి, మిల్లెట్ కట్టె పొంగల్ రెగ్యులర్గా ఉంటాయి. అంటే సీజనల్ వైజ్ వచ్చేసరికి millet curd, millet lemon, millet పుదీనా, మిల్లెట్
okay.
కొరియాండర్ అలా యాడ్ చేస్తాం. మల్టీ మిల్లెట్ జావా కన్ఫర్మ్గా ఉండదు, తొమ్మిది రకాల మిల్లెట్ జావా, అది కూడా చాలా మంది దగ్గర ఉండదు. అదేంటంటే చాలా రిస్క్ ఎక్కువ మల్టీ మిల్లెట్ జావాకి.
అదే ఈ ఈవినింగ్ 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 అంటే ఇవన్నీ చెప్పారు కాబట్టి ఈవినింగ్ ఏమి ఉంటాయి ఒకసారి?
ఈవినింగ్ మిల్లెట్ ఇడ్లీ ఉంటుందండి.
అంటే మళ్ళీ ఇదే మెనూ ఉంటుందా లేకపోతే డిఫరెంట్ మెనూ ఉంటుందా?
లేదు లేదు, ఈవినింగ్ మెనూ సపరేట్, ఇది morning menu separate, evening menu separate.
Okay.
Morning ఏంటంటే చాలామంది వాకింగ్ చేస్తుంటారు కాబట్టి దానికి తగ్గట్టుగా ఫుడ్ ఉంటుంది. ఆ తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి ఇడ్లీ, దోశ, చపాతీ, తర్వాత వచ్చేసరికి onion dosa, millet uttapam, millet set dosa, తర్వాత మల్టీ మిల్లెట్ పొంగనాలు ఉంటాయండి. కర్రీ కూడా mushroom curry, chana masala, butter paneer masala, vegetable kurma ఉంటాయండి.
okay.
ఇవి ఈవినింగ్ సెక్షన్ యాక్చువల్గా వచ్చేసరికి.
Okay okay. ప్రైస్ రేంజ్ అది ఎట్లా ఉంటుంది?
ప్రైస్ యాక్చువల్గా స్టార్టింగ్ టెన్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయండి.
టెన్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు ఐటమ్స్ ప్రైసెస్ అయితే ఉన్నాయి.
టెన్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయి. ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది అనమాట. అంటే దాంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ని బట్టి నేను ప్రైస్ ఫిక్స్ చేయడం జరుగుతుంది జరిగింది.
అంటే మిల్లెట్ కిచిడి ఎంత ఉంటుందండి ఒక ప్లేట్ అయితే?
మిల్లెట్ కిచిడి ఫార్టీ రూపీస్ అండి, ఆ plate forty Rupees.
Half plate.
ఏదైనా ఫుడ్ ఏదైనా ఫార్టీ రూపీస్ అనమాట స్టార్ట్ అవుతుంది.
కిచిడి కానీ లేకపోతే పొంగల్ కానీ బిసిబెల్లే బాత్ forty.
పొంగల్ కానీ, బిస్బిల్లా బాత్ కానీ, కార్డ్ కానీ ఫార్టీ Rupees. ఈ మల్టీ మిల్లెట్ జావ కానీ, రాగి కానీ, సాల్ట్ కానీ, స్వీట్ కానీ అవి ట్వంటీ ఫైవ్ థర్టీ అలా స్టార్ట్ చేస్తాం.
Okay. Twenty five thirty idli.
idli ఇరవై ఐదు రూపాయలు. Sambar idli యాక్చువల్గా రెండు ఇడ్లీ బయట నలభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. నేను మల్టీ మిల్లెట్ ఇడ్లీ ముప్పై ఐదు రూపాయలకి రెండు ఇడ్లీ ఇచ్చి సాంబార్ కూడా మా తమిళనాడు సాంబార్ చేస్తాను.
అవును, సాంబార్ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి అది.
నాకు పౌడర్ కానీ ఇంగ్రీడ్ కానీ ఎక్కడి నుంచి అయినా సరే నాకు తమిళనాడు నుంచి తీసుకొచ్చి చేస్తాను. పౌడర్స్ మొత్తం మాకు తెలిసిన వాళ్ళని వాళ్ళ చేత చేపిస్తాను.
ఓకే.
ప్రతి ఐటెం కూడా నేనే చేస్తాను, నేను మా వైఫే చేస్తాము, ఇంకెవరు ఉండరు, మాకు ఏ సపోర్ట్ లేదు, బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు. మేము కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలని ప్రజెంట్ స్టిల్లో వరకే అదే అదే వర్క్లో ఉన్నాం.
ఓన్లీ మీ ఇద్దరు, జస్ట్ ఇద్దరు హెల్పర్స్ని తీసుకున్నారు.
మే ఇద్దరు, నేను మా వైఫ్. ప్రజెంట్ హెల్పర్ని పెట్టుకున్నాను. అంటే నేను టూ థర్టీకి లేస్తే మార్నింగ్ టెన్ లెవెన్ వరకు ఇక్కడ ఉంటాము. మళ్ళీ త్రీ కాంచి స్టార్ట్ చేసి మళ్ళీ ఫైవ్ కల్లా వచ్చేసి మళ్ళీ నైట్ లెవెన్ అవుతుంది. మళ్ళీ eleven ten thirty ten forty వరకు ఈవెన్ కస్టమర్ వచ్చినా కూడా లేదని చెప్పే స్టేజ్ ఇది యాక్చువల్లీ మిల్లెట్స్ అనేది.
లెవెన్ అవుతుంది. గ్రేట్.
అలా అంత క్వాలిటీగా ఇస్తున్నాను, అంత టేస్టీగా ఇస్తున్నాను. ఏ కస్టమర్ అయినా కూడా ఆల్మోస్ట్ చాలా బాగుందంటారు వాళ్ళు. ఇంకా వాళ్ళ వాళ్ళతో కస్టమర్ తీసుకు తీసుకొస్తూ ఉంటారు ఇక్కడికి.
అంటే పబ్లిక్ రెస్పాన్స్ ఎట్లా ఉంది? అంటే జనరల్గా మిల్లెట్ అనేపాటికి ఎందుకు టేస్ట్ ఉంటుందో ఉండదో ఇట్లాంటి కాన్సెప్ట్ ఉంటుంది ఎక్కువగా. పబ్లిక్ ఎట్లా దీన్ని రిసీవ్ చేసుకుంటున్నారు?
పబ్లిక్ ఫస్ట్లో చాలామంది ఏంటంటే మిల్లెట్స్ అనేసరికి ఒక నెగిటివ్ థాట్స్ ఉండేది. యాక్చువల్గా ఏంటంటే మిల్లెట్స్ అంటే ఒక ఏదోలాగా అనిపి అని చూడండి.
అవును, అదే నేను అంటున్నాను.
మేము ఏం చేసామంటే ఫస్ట్ శాంపుల్ ఇచ్చేసేవాళ్ళం. ఫస్ట్ కస్టమర్నికి అసలు మిల్లెట్స్ అలవాటు చేయాలని శాంపుల్ ఇచ్చేసేవాళ్ళం. ఆ శాంపుల్ తిన్న వాళ్ళందరూ ఇప్పటి వరకు నాకు కంటిన్యూ అయ్యారు. వాళ్ళతో వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్రెండ్స్ అలా చాలామంది తీసుకొచ్చి నాకు యాక్చువల్గా కస్టమర్ చాలామంది కస్టమర్స్ అయ్యారు.
ఓకే. అడ్రస్ ఒకసారి నేను ఆల్రెడీ చెప్పాను, బట్ మీరు ఏమైనా ఏదైనా ల్యాండ్ మార్క్స్తో క్లారిటీగా ఒకసారి. అఫ్ కోర్స్ దీనికన్నా ల్యాండ్ మార్క్ ఇంకోటి ఉండదు.
నాది <laughs> పంటెం క్లబ్ అనేది నెంబర్ వన్ ల్యాండ్ మార్క్ అండి. ఇది గురునానక్ కాలనీ నుంచి వచ్చారనుకోండి, పంటెం క్లబ్ రోడ్ అని ఎవరైనా చెప్తారు.
అవును.
ఆల్మోస్ట్ పంటెం క్లబ్ దగ్గర కార్నర్లో ఉంటుందండి ఆర్తి మిల్లెట్స్ కేఫ్ అనేది.
అవును.
ఇది నేను లాస్ట్ ఫిబ్రవరిలో ఓపెన్ చేశాను. ఇయర్కి నేను వన్ ఇయర్ దాటింది యాక్చువల్గా ఇది. ఇక్కడ మేము యాక్చువల్గా మార్నింగ్ స్టాల్ పెడతానండి, ఈవినింగ్ వచ్చేసరికి నాకు ఆ స్టాల్ ఉంటుందండి ఓన్లీ.
ఓకే ఓకే.
Vijayawada R T C colony fun time club రోడ్లో ఉన్నటువంటి ఆర్తి మిల్లెట్ టిఫిన్స్. ఇది చాలా రోడ్ సైడ్ టిఫిన్స్, బట్ చాలా healthy and tasty tiffin centre. ఇది ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రన్ చేస్తున్న చాలా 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 చిన్న టిఫిన్ సెంటర్. బట్ దీనికి ఫ్యాన్స్ మాత్రం చాలా చాలా ఎక్కువగానే ఉన్నారు. విజయవాడ సరౌండింగ్స్ చాలా ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి ఉదయమే ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని తినడానికి అయితే మాత్రం చాలామంది వస్తున్నారు. అలాగే మార్నింగ్ మాత్రమే కాదు, ఈవినింగ్ కూడా. అంటే మార్నింగ్ ఉన్న మెనూ కాకుండా ఈవినింగ్ మళ్ళీ వేరే మెనూ మారుతుంది. ఆ వేరే మెనూతో మళ్ళీ ఈవినింగ్ సిక్స్ సెవెన్ నుంచి ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ మెయిన్ ఏంట్రా అంటే అంటే మిల్లెట్ టిఫిన్స్ చాలా చోట్ల నేను కూడా చూశాను, చాలా చోట్ల మీరు కూడా తినే ఉంటారు. బట్ మిగతా మిల్లెట్ టిఫిన్స్ కంటే రెగ్యులర్ టిఫిన్స్తో కంపేర్ చేయట్లేదు, నేను డైరెక్ట్ మిల్లెట్ టిఫిన్స్తోనే కంపేర్ చేస్తున్నాను. మిగిలిన మిల్లెట్ టిఫిన్స్కి ఇక్కడ మిల్లెట్ టిఫిన్స్కి తేడా ఏంటంటే, ఆల్రెడీ ఈ వీడియో చేయక ముందు అంటే నిన్న నిన్నటి రోజు నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి అంటే ఒక ఫ్రెండ్ చెప్తే వచ్చాను. ఇక్కడ రెండు మూడు రకాల టిఫిన్స్ టేస్ట్ చేశాను నేను. యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ కిచడీ కానీ లేకపోతే మనకి ఇవన్నీ ఉన్నాయి కదా డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా టేస్ట్ చేశాను. అలాగే నిన్నైతే ఊతప్పం కూడా టేస్ట్ చేశాను. ఎంత టేస్ట్ ఉన్నాయంటే, అంటే మనకి రెగ్యులర్ టిఫిన్స్ ఏ రేంజ్లో టేస్ట్ ఉంటాయో ఈ మిల్లెట్ టిఫిన్స్ కూడా అంతే రేంజ్లో ఎక్కడ తగ్గకుండా టేస్ట్ ఉన్నాయన్నమాట. జనరల్గా మీరు ఎక్కడైనా మిల్లెట్ టిఫిన్స్ తినండి, టేస్ట్ మ్యాటర్స్ కాదు. జనరల్గా తినేదే హెల్త్ కోసం. బట్ ఎక్కడ కూడా అంత టేస్ట్ అద్భుతం అమోఘం అనే రేంజ్లో ఉండవు. బట్ ఇక్కడ మిల్లెట్ టిఫిన్స్కి అది మనం క్లియర్గా చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ మిల్లెట్ టిఫిన్స్లో హెల్త్ ఎంత ఇంపార్టెంట్గా ఉంటుందో టేస్ట్ కూడా అంతే రేంజ్లో ఇక్కడ టిఫిన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ ప్రస్తుతానికి అయితే మాత్రం కిచడీ కానీ కర్డ్ రైస్ కానీ, ఇక్కడ సాంబార్ కూడా చాలా స్పెషల్. నేను ఆ సాంబార్ గురించి కూడా మీకు చెప్తాను. ఇక్కడ వీళ్ళ మార్నింగ్ మెనూ ఏంటంటే millet idli, millet dosa, millet uttapam, millet set dosa, millet khichdi, అది కూడా అరికెలతో తయారు చేస్తుంటారు. మిల్లెట్ పొంగల్ కొర్రలతో తయారు చేసిన, మిల్లెట్ బిసేబెలే బాత్ కొర్రలతో చేస్తారట. ఆ మిల్లెట్ కర్డ్ ఊదలు ఊదలతో తయారు చేసిన కర్డ్ ఇది యాక్చువల్గా. అంటే కిచిడి, పొంగలు, బిసిబెలే బాత్ ఆ మూడుతో పాటు కర్డ్ రైస్ కూడా ఉంటుంది. రాగి స్వీట్, డ్రై ఫ్రూట్ జావా అది కూడా చాలా స్పెషల్ వీళ్ళ దగ్గర. రాగి సాల్ట్ జావా ఒకటి ఉంటుంది, మల్టీ మిల్లెట్ జావా ఉంటుంది, స్ప్రౌట్స్ ఉంటాయి, పీనట్స్, అలాగే బాయిల్డ్ ఎగ్స్. ఇట్లా ఒక మెనూ అయితే మార్నింగ్ మెనూ అయితే సెట్ చేస్తున్నారు. ప్రైసెస్ రేంజ్ కూడా సింపుల్గానే ఉన్నాయి. అంటే టెన్ రూపీస్ నుంచి కూడా ఇక్కడ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. బట్ మనకి మామూలుగా అంటే యాక్చువల్గా ఇట్లా ఇవ్వరు, కప్స్లో ఇవ్వరు. అన్నీ టేస్ట్ చేయాలని మనం ఇలా తక్కువ తక్కువ పెట్టాం. కానీ ఇప్పుడు మనకి ఈ ఈ ప్లేట్ కాకుండా కొంచెం మీడియం సైజ్ ప్లేట్ ఉంటుందన్నమాట. ఆ ప్లేట్లో ఫుల్గా ఇస్తుంటారు. అంటే హాఫ్ ప్లేట్ అయితే ఫార్టీ రూపీస్ ఉంటుందట, ఫుల్ ప్లేట్ అయితే ఇంకొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది. అంటే ఫార్టీ నుంచి మనకి కొన్ని ఐటమ్స్ అయితే ఫిఫ్టీ, సిక్స్టీ అట్లా హండ్రెడ్ రూపీస్ వరకు, హైయెస్ట్ హండ్రెడ్, టెన్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు వాళ్ళ ప్రైసెస్ రేంజ్ అయితే ఉంది. అడ్రస్ అయితే వెరీ క్లియర్, ఆయన చెప్పాను, నేను కూడా చెప్పాను. Of course Google map link అయితే మాత్రం డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. యాక్చువల్లీ నిన్న టేస్ట్ చేశాను, బట్ మీకోసం ఈ రోజు అయితే టేస్ట్ చేస్తాను. అట్లా కిచడీ కానీ కర్డ్ రైస్ కానీ అన్నీ కూడా అందులో మళ్ళీ శనగలు అలాగే మొక్కజొన్న ఇవన్నీ వేశారు. ఇదైతే రాగి ఇడ్లీ, అంటే మిల్లెట్, ఇంకా అదే ఒక నాలుగు రకాలు కలిసి ఉంటాయట యాక్చువల్గా ఇడ్లీలో అయితే. దాంట్లో మళ్ళీ చట్నీలు ఇస్తుంటారు, రెండు రకాల చట్నీలు ఇస్తుంటారు, పల్లి చట్నీ మళ్ళీ అల్లం చట్నీ లాంటిది ఇస్తుంటారు. ఇవి కూడా చాలా టేస్ట్ ఉంటాయి, అది అద్భుతం. సాంబార్ అయితే మాత్రం ఇంకా అమోఘం అని చెప్పొచ్చు. సాంబార్ ఇంకా మీకు చెన్నై రేంజ్లో ఉంటుంది ఇక్కడ సాంబార్ అయితే. ఊదలతో తయారు చేసినటువంటి అద్దరిపోయే కిచడి, మనకి మళ్ళీ పైన క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ వేసిస్తారు. ఆల్రెడీ చెప్పాను కదా, ఈ శనగలు మనకి మొక్కజొన్న ఇవి కూడా వేస్తారు అనమాట. మళ్ళీ దీని మీద నిమ్మకాయ రసం కూడా సర్వ్ చేస్తారు, టేస్ట్ అద్దరిపోద్ది. ఇందులో చట్నీ సర్వ్ చేసుకుని కూడా తినొచ్చు, అద్దరిపోద్ది. ఎంత టేస్ట్ ఉంటుందంటే నేనైతే మాత్రం ఇలాంటివి తింటే ఇంత టేస్ట్ కోసం తింటాను, హెల్త్ కోసం పక్కన పెట్టే. బట్ ఒక్కొక్క ఇంగ్రీడియంట్తో ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంటే అంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట. కొర్రలు కానీ, ఈ సామలు కానీ, ఊదలు కానీ వీటితో తయారు చేసిన ఈ మిల్లెట్ టిఫిన్స్ తింటే చాలా హెల్తీగా ఉంటారట. అంటే మనకి డయాబెటీస్ కానీ, లేకపోతే బీపీ, షుగర్ బీపీ కానీ, లేకపోతే థైరాయిడ్ కానీ, ఇట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరికైనా కానీ మనకి ఇట్లాంటి టిఫిన్స్ తినడం వల్ల, అంటే ఆహారపు అలవాట్లు మారడం వల్ల, ఇలాంటి హెల్దీ టిఫిన్స్ వల్ల హెల్దీగా ఉంటారు. అట్లాగే నా ఫ్రెండ్ చెప్పిన మాట ఏంటంటే వెయిట్ లాస్ కూడా అయ్యారట. వన్ వీక్ కంటిన్యూస్గా మార్నింగ్ ఈవినింగ్ ఈ టిఫిన్స్ తినడం వల్ల వన్ కేజీ బరువు తగ్గారట. అంటే రెగ్యులర్గా ఇంకా కంటిన్యూ చేస్తే ఇంకా ఎక్కువగానే దీని రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది. తమిళనాడు స్టైల్ కట్ పొంగల్ అన్నమాట ఇది. ఇందులో కూడా నీట్గా ఇది కూడా మిల్లెట్స్తో తయారు చేసిన పొంగల్, మన రెగ్యులర్ పొంగల్ కంటే కూడా ఏదైనా అద్భుతంగానే ఉంది. టేస్ట్ చాలా బాగుంటుంది, అదే స్పెషల్. మామూలుగా చట్నీలతో తినకపోయినా బాగుంది, బట్ చట్నీస్తో నంచుకుంటే ఇంకా బాగుంది. ఈ చట్నీ అయితే మాత్రం లైట్గా పుల్ల పుల్లగా ఆ ఎండుమిర్చి కారం ఫ్లేవర్ అద్దరింది. బెల్లే బాత్ సేమ్ అన్నిట్లోనే ఈ కామన్ అనమాట. ఆ శనగలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర ఇవన్నీ కామన్. అద్భుతం. ఒకసారి టేస్ట్ చూస్తే మాత్రం అసలు వదిలిపెట్టరు, అంత బాగున్నాయి.
చాలా బాగున్నాయి. ఇడ్లీ కూడా మీకు టేస్ట్ చేద్దాం. ఇక్కడ సాంబార్ కూడా చాలా ఫేమస్. సాంబార్ కూడా మంచి రకరకాల కూరగాయలతో, టమాటాలు, క్యారెట్, సొరకాయ, ఎంత చిక్కగా అద్దరింది కదా, అద్భుతం. ఇదైతే ఉట్టి సాంబార్ తాగేయచ్చు. మల్టీగ్రెయిన్స్ ఇడ్లీ ఇది, సింగిల్ కాదు, అంటే అన్ని రకాలు కలిపి, ఈ మిల్లెట్స్ అన్ని రకాలు కలిపి చేసిన ఇడ్లీ. ఇడ్లీ కూడా టేస్ట్ చాలా బాగుంది. నన్నైతే ఓ తప్పని తిన్నాను, అది దాంట్లో కూడా మంచి ఉల్లిపాయలు, కొత్తిమీర, ఆ శనగలు ఇవన్నీ వేసి చాలా టేస్టీగా, అంటే ఆయిల్ ఆయిల్ ఉంటుంది కొంచెం మినిమం ఉంటుంది, గీ గీ వేస్తారు ఎక్కువ. పొంగనాలట, మిల్లెట్ పొంగనాలు. మనకు జనరల్గా మామూలు పొంగనాలు కనబడతాయి కదా, మిల్లెట్ పొంగనాలు. అబ్బా అబ్బా, ప్రతిదీ అద్భుతమైన టేస్ట్ అబ్బా. మిల్లెట్ సాంబార్ ఇడ్లీ. ఇక్కడ సాంబార్ తింటే మాత్రం డెఫినెట్లీగా ఫ్లా ఫ్లాట్ అయిపోతాం. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, తిండాలే ఓన్లీ. కర్డ్ రైస్ మనం రెగ్యులర్గా చాలా చోట్ల తిన్నాం కదా, ఈ ఊదల స్టైల్ కర్డ్ రైస్ కూడా ఒకసారి టేస్ట్ చేద్దామని చూస్తున్నా. బాగుంది, చాలా బాగుంది. అంటే మిల్లెట్స్ అంటే టేస్ట్ ఉండవు అనుకునే వాళ్ళకి ఇలాంటి టిఫిన్ సెంటర్స్ సమాధానం చెప్తాయి. ఎస్పెషల్లీ హైలైట్స్ చెప్పమంటే మాత్రం చట్నీస్, సాంబారు మాత్రం అమోఘం అని చెప్తాను నేను. ఇది ఓవరాల్గా Vijayawada R T C colony fun time club రోడ్లో ఉన్నటువంటి చిన్న tiffin centre Aarti millet tiffin centre కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.